నమస్తే, welcome to BhaktiOne. ఈ కథలో అక్కడక్కడ ఇంగ్లీష్ పదాలు వాడినందుకు మమ్మల్ని క్షమించండి. మీకు ఈ మెసేజ్ పట్టుకెళ్ళడమే మా ముఖ్య ఉద్దేశంగా మేము వెళ్ళాం. మీ సజెషన్స్ ఇంకా కమెంట్స్ రూపంలో మాకు కింద తెలియజేయండి. బిల్వపత్రం గురించి మనందరికీ తెలుసు. అది శివుడికి చాలా ప్రియమైనదని కూడా తెలుసు. బిల్వపత్రం గురించి మనం చాలా కథలే విన్నాం. శివపురాణం నిండా వాటి గురించి ఉంటుంది. కొంతమంది అది పార్వతీదేవి చెమట బిందువు నుండి ఉద్భవించింది అని నమ్ముతారు. ఏదైనా పార్వతీదేవికి సంబంధించిన శివుడికి కూడా ఇష్టమని, సో బిల్వపత్రం శివుడికి ప్రియమైంది అని నమ్ముతారు. ఇంకొంతమంది శివుడికి ఇది ప్రియమైంది ఎందుకంటే ఇది మూడు గుణాలని చూపిస్తుంది. సత్వ మంచితనం, రజస్ ఉత్సాహం, తమస్ బద్ధకం. ఈ మూడు క్వాలిటీస్ని బ్యాలెన్స్ చేసే విధానాన్ని చూపిస్తుంది అని నమ్ముతారు. అంటే బిల్వపత్రం ప్యూరిటీ బ్యాలెన్స్ని సిగ్నిఫై చేస్తుంది అని ఇది సూచిస్తుంది. ఇప్పుడు మనం శివపురాణంలో విద్యేశ్వర సంహిత ఆరవ అధ్యాయంలో పదిహేడు నుండి ఇరవై రెండు శ్లోకాల వరకు ఉన్న వాటి నుండి మనం తీసుకున్నాం. ఎన్నో యుగాల క్రితం దేవతలు ఋషులు శివుడి గురించి ఒక విశేషాన్ని గమనించారు. కైలాసంలో ఆయనకి రోజూ ఎన్నో రకాల నైవేద్యాలు ఇచ్చేవారు. కానీ వాటన్నిటిలోంచి బిల్వాకుకు మాత్రమే ఆయన ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేవారు. ఈ సాధారణమైన ఆకంటే ఎందుకంత ఇష్టమో వారికి అర్థం కాలేదప్పుడు. ఈ ఆసక్తితో దేవతలు ఋషులు శివుడి దగ్గరికి వెళ్ళి, మహాదేవ, సృష్టికి లోకానికి అధిపతి మీరు, ఈ సాధారణ ఆకంటే మీకెందుకంత ప్రాముఖ్యత? పరిమళించే పువ్వులకెంట, ఖరీదైన నగలకెంట మీకు ఈ బిల్వాకంటే ఎందుకంత ముఖ్యమని అడిగారు. అప్పుడు మహేశ్వరుడు బిల్వాకు ఆకు మాత్రమే కాదు, త్రిమూర్తులకు ఒక చిహ్నం అని చెప్పడంతో మొదలుపెట్టారు. ఈ ఆకులు సత్వ, రజస్, తమస్ అనే మూడు గుణాల్ని సూచిస్తాయి. విశ్వమంతా సృష్టి, స్థితి, లయ ఈ మూడు సూత్రాలతోనే నడుస్తుందని తెలుసుకోవాలి అని చెప్పారు. అంతేకాకుండా బిల్వ చెట్టు లక్ష్మీదేవికి ఒక రూపమని చెప్పారు. ఈ ఆకులు నాకు ఇష్టం కావడానికి కారణం వాటి యొక్క పవిత్రత అని కూడా చెప్పారు. ఇప్పుడు నేను మీకు ఒక ఇంట్రెస్టింగ్ విషయం చెప్తాను. ఇది కూడా మన శివపురాణం నుండి తీసుకున్నదే. లుబ్ధక అనే వేటగాడు ఉండేవారు. ఆ రోజు శివరాత్రి. ఆ వేటగాడు వేటకు వెళ్లారు. రాత్రిపూట చీకట్లో దారి కనపడక ఆయన దారి తప్పారు. అడవి అంటే క్రూర మృగాలుంటాయి. వాటి బారిన పడకుండా అక్కడ ఒక బిల్వ చెట్టు ఎక్కారు. పొద్దున్నుండి అడవిలో ఉండడం ద్వారా ఆయన బాగా అలిసిపోయారు. అలసట మన శరీరానికి నిద్రని తీసుకొస్తుంది. ఆ నిద్రపోవడానికి రాత్రంతా మెలకువగా ఉంటూ ఒక్కొక్క బిల్వాకును తీసి కింద వేయడం మొదలుపెట్టారు. అతను గమనించనిది ఏంటంటే ఆ చెట్టు కింద శివలింగం ఉంది. సో శివరాత్రి రోజు రాత్రంతా మెలకువగా ఉంటూ కింద శివలింగంపై బిల్వపత్రాలతో ఆయనకి తెలియకుండా ఆయనే పూజ చేశారు. పొద్దున్నయ్యేసరికి ఆయన చెట్టు దిగి మామూలుగానే వెళ్ళిపోయారు. కొన్ని సంవత్సరాలు గడిచేసరికి అతను కాలం చేశారు. కానీ కాలం చేసిన తర్వాత యమదూతల బదులు శివదూతలు వచ్చారు ఆయన తీసుకెళ్ళడానికి. శివరాత్రి రోజున చేసిన బిల్వ పూజ వల్లే అతను మోక్షం పొందగలిగారని నమ్ముతున్నారు. దీనివల్లే అతను జన్మమరణ చక్రం నుండి బయటపడ్డారని కూడా నమ్ముతున్నారు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే గ్రాండ్యూర్ అండ్ ఆర్భాటాల కంటే భక్తి ఇంకా సింప్లిసిటీ ముఖ్యమని మన Sanatana Dharma చెప్తుంది. ఇందులోనే కాదు, శ్రీకృష్ణ తులాభారంలో కూడా మహావిష్ణువు తూచింది ఒక చిన్న తులసి ఆకు మాత్రమే. ఇప్పుడు మనం పూర్వీకుల జ్ఞానంతో నేటి శాస్త్రీయ పరిజ్ఞానాన్ని కలుపుదాం. బిల్వాకు సైంటిఫిక్ పేరు ఏగల్ మెర్మెలోస్.
బిల్వ ఆకు యొక్క అద్భుత ఔషధ గుణాలు ఇటీవల పరిశోధనలో బయటపడ్డాయి. ఇది వేల సంవత్సరాల క్రితం మన ఆయుర్వేదం కూడా ధృవీకరించింది. బిల్వ ఆకులో ఆల్కలాయిడ్స్, కెమరూన్, ఫ్లేవలాయిడ్స్ వంటి అనేక రకాల బయోయాక్టివ్ సమ్మేళనాలు ఉంటాయని పరిశోధనలు చెప్తున్నాయి. ఇవి ఆరోగ్యానికి ఎన్నో రకాల ప్రయోజనాలు చేకూరుస్తాయి. ఇది జర్నల్ ఆఫ్ ఎథ్నోఫార్మకాలజీ ఇంకా journal of medical plant research Patel and Mishra two thousand eleven పేపర్లోని, Kumar and Mishra two thousand eleven పేపర్లోని ఇది క్లియర్గా రాసిబడి ఉంది. ఇది మాత్రమే కాదు, బిల్వ ఆకులో anti microbial properties, anti oxidant properties, anti inflammable properties ఇంకా గ్యాస్ట్రో ప్రొటెక్టివ్ బెనిఫిట్స్ కూడా చాలానే ఉంటాయి. సో దీన్ని బట్టి మనకు ఖచ్చితంగా అర్థం కావాల్సింది ఏంటంటే, బిల్వాకు విజ్ఞాన శాస్త్రం దృష్టిలో కేవలం ఆధ్యాత్మిక భక్తి చిహ్నం మాత్రమే కాదు, మన సాంప్రదాయంలో పాతుకుపోయి ఉన్న కాలాతీత జ్ఞానానికి నిదర్శనంగా నిలుస్తుంది.
Sanatana Dharma ప్రపంచానికి ఒక వరం లాంటిది. Sanatana Dharma యొక్క గొప్పతనాన్ని మేము untold stories from Hinduism, Vedic facts, ధర్మ సందేహాల ద్వారా మనలో చాలామందికి తెలియని విషయాలు చెప్తూ జాగృతిపరిచే ప్రయత్నం చేస్తున్నాం. సనాతన గొప్పతనాన్ని చాటేందుకు వీడియోస్ను లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మాకు సపోర్ట్ ఇవ్వండి. అలాగే మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో పంచుకోండి.